Okay boys, సక్సెస్ఫుల్గా సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయింది. ఇక వీళ్ళు ఎట్లయినా మూడో రౌండ్కు ఫైనల్కి వచ్చేటట్టు లేరు. కానీ పాకిస్ని విసికి man of the match award గెలిచిన అభిషేక్ శర్మకి కంగ్రాచులేషన్స్. నా పాటికి నేను పదిహేను బాళ్ళల్లో ముప్పై రన్స్ కొట్టుకొని పోదాం అనుకున్నా, కానీ అనవసరంగా నన్ను గెలిగిర్రు. అందుకే ముప్పై తొమ్మిది బాళ్ళు ఆడి డెబ్బై నాలుగు రన్స్ కొట్టినా. ఏందివే సల్మాన్ తమ్ముడు, చక్కగా ఆడుకోవచ్చు కదా, ఎందుకు చెప్పు మా పిల్లగాళ్ళని గెలుకుతారు? చూడు, మీరు గెలకబట్టి లాస్ట్ ఓవర్ దాకా రావాల్సిన మ్యాచ్ ఒక ఓవర్ మిగిలి ఉండగానే మా వాళ్ళు ఫినిష్ చేసి పడేసిళ్ళు. ఏం చెప్పాలి స్కై భయ్యా, మా షాహీన్ షా అఫ్రిదిని ఏదో పెద్ద తోపు బౌలర్ అనుకుంటే సిక్స్లు ఫోర్లు కొట్టించుకున్నాడు తప్ప ఏం చెత్తలేడు. ఏం మాట్లాడుతున్నావే, మీరేదో రెండు వందలు కొట్టి మేము డిఫెండ్ చేసుకున్నట్టు మాట్లాడతాను. మీకు రన్స్ కొట్ట శాత కాదు కానీ నాకే బౌలింగ్ వత్తలేదా? అటో ఇటో చేసి మన పిల్లగాళ్ళందరూ కష్టపడి నూట డెబ్బై రన్స్ కొట్టిల్లు, అవి కూడా సరిపోకపోతే ఎట్లా? అయినా నువ్వు వేసిన ఫస్ట్ బాల్నే ఫోరో సిక్సో చంపుతాడు అభిషేక్ శర్మ. నువ్వు మళ్ళా ప్రీమియం బౌలర్వా? నువ్వు వేసే ఫస్ట్ బాల్కే సిక్సో ఫోరో చంపుతాడు అభిషేక్ శర్మ, అయినా నీకు బుద్ధత్తలేదు. చూపిత్తా ఇవాళ నా బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఏందో శ్రీలంక మీద చూపిత్తా. ఏ మాట కా మాట చెప్పుకోవాలి స్కై భయ్యా, ఈ పాకిస్తాన్ వాళ్ళ మీద మ్యాచ్ గెలుస్తా అంటే కిక్ ఎక్సలెంట్గా ఉన్నది. రెండు సార్లు ఓడించినావు, ముచ్చటగా మూడోసారి కూడా వీళ్ళని ఫైనల్ ఓడించినావు అనుకో, ఆ కిక్కే వేరే ఉంటుంది. మూడు సార్లు ఏంది గిల్ తమ్ముడు, నాలుగు సార్లు అయినా ఓడిస్తాం కానీ వీళ్ళు ఫైనల్కి రావద్దా? ఇవాళ కనుక వీళ్ళు శ్రీలంకతో ఓడిపోయిల్లంటే గంతే, ఇక ఓడిపోతాం అన్న ముచ్చట లేదు. ఇవాళ శ్రీలంకతోని ఎట్టి పరిస్థితులలో గెలుచుడే, తర్వాత బంగ్లాదేశ్ మీద కూడా గెలుస్తాం, ఫైనల్కి వస్తాం. మీరు మమ్మల్ని రెండు మ్యాచ్లలో ఓడించిన దానికి రివెంజ్ మేము ఫైనల్ మ్యాచ్లో తీసుకుంటాం. ఫైనల్కి రావాలనుకో తమ్ముడు, తప్పు లేదు, కానీ గెలవాలనుకోకు. ఏ స్కై భయ్యా, వాళ్ళేడా ఫైనల్కి అత్తరితి, ఇవాళ వాళ్ళని వాటిగానే బిసుకుతాం. అదే అదే మొన్న బంగ్లాదేశ్ని బిసికిలు కదా చూసినాం. అరే బంగ్లాదేశ్తోని బై మిస్టేక్లు ఓడిపోయినాంవే, అయినాగా బంగ్లాదేశ్ టీం ఆడే ఆట చూస్తే వాళ్ళు మిమ్మల్ని కూడా ఓడించేటట్టే ఉన్నారు. అంటే మనం ఏ శ్రీలంకతోనో పాకిస్తాన్తోనో ఫైనల్ ఆడుకుందాం అనుకుంటే ఈ బంగ్లాదేశ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తుంది అయింది. ఎస్, ఖచ్చితంగా ఇస్తాం, ఫైనల్ మ్యాచ్కి ముందే మిమ్మల్ని కూడా ఓడిస్తాం. ఫకర్ భయ్యా, మనం తొందరపడి అలా శ్రీలంకను ఓడించి ఆ తర్వాత బంగ్లాదేశ్ను ఓడించి ఫైనల్కి పోయినాం అనుకో, మళ్ళీ ఇండియాతోని ఫైనల్ ఆడాల్సి వస్తుంది. సప్పుడే గివిలతో ఓడిపోయి ఇంటికి పోతే సరిపోదా తమ్ముడు? ఒమాన్తో గెలిచినాం, తర్వాత ఇండియాతోని ఓడిపోయినాం, యూఏఈతో గెలిచినాం, తర్వాత ఇండియాతోని ఓడిపోయినాం. మనం ఒక ఇండియాతో తప్ప ఎవరితో ఓడిపోవడానికి వీల్లేదు. ఫస్ట్ మనం ఇవాళ శ్రీలంకను ఓడిద్దాం, తర్వాత బంగ్లాదేశ్ను ఓడిద్దాం, తర్వాత ఫైనల్ మ్యాచ్ గురించి ఆలోచించుదాం. మాకు కావాల్సింది కూడా గదే, మిమ్మల్ని ఎన్నిసార్లు ఓడించినా సాటిస్ఫాక్షన్ వత్తలేదు. ఇంకొక్కసారి మీరు ఫైనల్కి వచ్చి మా చేతులు ఓడిపోయిల్లు అనుకో, ఏసియా కప్ గెలిచినందుకు సంతృప్తి ఉంటుంది. వత్తాం వత్తాం, ఈసారి ఫైనల్కి వత్తాం, ఫైనల్ పంచ్ కూడా మేమే ఇస్తాం. ఒక పని చేయలేవే, ఇవాళ మీరు స్టార్టింగ్ పది ఓవర్లు మంచిగానే ఆడిల్లు, ఈ శ్రీలంకతో కూడా గట్లనే ఆడుల్లి. కానీ తర్వాత పది ఓవర్లే మీరు చక్కగా ఆడలేకపోయిల్లు. తర్వాత పది ఓవర్లు కూడా మరి సిక్స్లు కొట్టాలంటే ఏం చేయాలో చెప్పు స్కై భయ్యా. ఏం లేదు సల్మాన్ తమ్ముడు, నువ్వు బ్యాటింగ్కి రావద్దు గంతే. నీకంటే గా మొహమ్మద్ హారిస్, షాహీన్ అఫ్రీది, హారిస్ రౌఫ్ సిక్స్లు మంచిగా కొడతారు కాబట్టి వాళ్ళను ముందు పంపించి నువ్వు బ్యాటింగ్కి అసలే రాకుంటుండు. మీ స్కోర్ ఈజీగా నూట ఎనభై నూట తొంభై పోతుంది, అక్కడి నుంచి మ్యాచ్ గెలువులు గంతే.
సయీం బ్రో, అటు ఇటు చేసి ఇలా డక్అవుట్ కాలేదు కదా? కాలేదు బ్రో, బై గాడ్స్ గ్రేస్ ఇవాళ వన్ డౌన్ బ్యాటింగ్ వచ్చి ఇరవై రన్లు కొట్టుకున్నా. ఇవాళ శ్రీలంక మీద సునామీ సృష్టించుతా. దుబే తమ్ముడు, మెల్లమెల్లగా నువ్వు కూడా మంచి ఆల్రౌండర్ అవుతావు కదా. వాళ్ళు వికెట్ పడకుండా బ్యాటింగ్ చేస్తున్న టైంకి వచ్చి వికెట్ తీసి మనకు మంచి బ్రేక్ త్రూ ఇచ్చినావు. వాస్తవం చెప్పాలంటే నువ్వు పుల్ల తీసుడు వల్లనే వాళ్ళ రన్ రేట్ మొత్తం తగ్గిపోయింది. మన ఇద్దరం గిట్లనే మంచి ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటా పోతే next year T twenty world cup గెలవకుంటే ఎవరు ఆపలేరు. హార్దిక్ బ్రో, నా దగ్గర ఎప్పటి నుంచో బౌలింగ్ టాలెంట్ ఉన్నది, కానీ వీళ్ళే నన్ను సిక్స్లు కొట్టడానికి తప్ప వికెట్లు తీయడానికి ఉపయోగించుకోలే. ఇప్పుడు ఉపయోగించుకుంటాళ్ళు, మ్యాచ్లు గెలుస్తాను అంతే. ఓకే బాయ్స్, ఎల్లుండి మన నాగిన్ తమ్ముళ్ళతోని మ్యాచ్ ఉన్నది. పిల్లగాళ్ళు మంచి పొంగు మీద ఉన్నారు, వాళ్ళని కూడా బిస్కాలే. మీరు బిస్కితే పిసికించుకోవడానికి మేము పాకిస్తాన్ టీం కాదు, బంగ్లాదేశ్. చూస్తారు కదా మేము ఆడే ఆట. చూద్దాం తమ్ముడు, let's meet in the ground. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. పాకిస్తాన్ బౌలర్లు అనవసరంగా యాటిట్యూడ్ చూపించి అభిషేక్ శర్మను, శుభ్మన్ గిల్ని గెలికిర్రు. వాళ్ళు ఐపీఎల్లో మంచి మంచి బౌలర్లనే మడతపెట్టిన వాళ్ళు. ఈ పిలిపిత్తిరి బౌలర్లు గెలకంగానే అవుట్ అవుతారు కావచ్చు అనుకున్నారు. ఎనీవే, ఇవాళ మళ్ళీ శ్రీలంకకి పాకిస్తాన్కి మ్యాచ్ ఉంది. పాకిస్తాన్ గెలవాలనుకుంటున్నా, ఎందుకంటే శ్రీలంక ఎట్లయినా బంగ్లాదేశ్తో ఓడిపోయింది కాబట్టి అది ఫైనల్కి వచ్చే ఛాన్స్ దానికి తక్కువ ఉన్నది. సో వస్తే పాకిస్తాన్ అన్న రావచ్చు, బంగ్లాదేశ్ అన్న రావచ్చు. సో బంగ్లాదేశ్తో ఫైనల్ ఆడే కంటే మళ్ళీ పాకిస్తాన్తోనే ఆడినామనుకో, మూడు సార్లు గెలిచినట్టు ఉంటుంది, ఏసియా కప్ గెలిచిన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో మీరేమనుకుంటారు, ఫైనల్ ఎవరితో ఆడితే బాగుంటుంది అనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.